ప్రపంచం వారిని విస్మరించింది. జావాలోని అద్భుతమైన దేవాలయాలు దురాక్రమణ అడవిలో కలిసిపోయాయని, తిరిగి కనిపించవని నమ్మింది. కాని అడవికి కూడా జ్ఞాపకాలు ఉన్నట్లుంది. ముందుగా ఒక సన్నని, అస్పష్టమైన గుసగుస, ఆపై ప్రాచీన రాళ్ల సమూహం లోతుల నుండి గుసగుసలాడటం ప్రారంభించాయి. ఒక మరిచిపోయిన నాగరికతను తిరిగి మేల్కొల్పాయి. ఇది కేవలం ఒక పురావస్తు అద్భుతం కాదు, ఇది నిరంతర మనుగడకు సంబంధించిన ఒక ఉత్కంఠభరితమైన గాథ. కోల్పోయిన ఆత్మను తిరిగి పొందడం మరియు మీ ప్రతి అంచనాను ధిక్కరించేంత లోతైన ఆధ్యాత్మిక పునరుత్థానం. జావా నేడు ఉన్న ఈ అద్భుతమైన రూపానికి ముందు మరొక యుగం ఉండేది, దాదాపుగా మరిచిపోయినది. అప్పుడు రాతి దిగ్గజాలు దాని సారవంతమైన నేల నుండి ఉద్భవించాయి. ఇది ఇండోనేషియా ఆత్మశిల్పం మరియు మంత్రం ద్వారా రూపొందించబడిన సమయం. అద్భుతమైన హిందూ దేవాలయాలు గురుత్వాకర్షణను ధిక్కరించిన భూమి. ప్రతి ఒక్కటి నిశ్శబ్దం యొక్క కళాత్మకతలో మరియు రూపం యొక్క గొప్పతనంలో దాని స్వచ్ఛమైన ఆరాధనను కనుగొన్న నాగరికతకు నిదర్శనం. ఊహించండి, ఆధ్యాత్మిక శక్తితో సజీవంగా ఉన్న ఒక ప్రదేశం, ప్రార్థనకు పిలుపు ప్రాచీన మంత్రాల స్థానంలోకి రావటానికి చాలా కాలం ముందే. కాలపు పొగమంచుల నుండి మజాపహిత్, శైలేంద్ర మరియు సంజయ ఉద్భవించాయి. కేవలం శక్తివంతమైన రాజ్యాలుగానే కాకుండా దైవిక వాస్తుశిల్పులుగా. వారి పాలనలు కేవలం విజయాలతోనే గుర్తించబడలేదు, కాని తమను తాము భూభాగంలో చెక్కుకున్న అచంచలమైన ఆధ్యాత్మిక ఉత్సాహంతో గుర్తించబడ్డాయి. ప్రంభాణం గురించి ఆలోచించండి, దాని ఎట్టైన గోపురాలు ఆకాశాన్ని చేరడానికి ప్రయత్నిస్తాయి, లేదా రహస్యమైన చెండీ సుకూహ్, ప్రతి ఒక్కటీ వారి భక్తికి నిదర్శనం. ఇవి కేవలం దేవాలయాలు మాత్రమే కావు, ఇవి క్లిష్టమైన విశ్వరేఖాచిత్రాలు. ఇక్కడ ప్రతి చెక్కబడిన రాయి ఒక ప్రార్థన, మరియు భూమికి, ఈథర్కు, ఆత్మకు మరియు ఘనరూపానికి మధ్య ఉన్న సరిహద్దులు పవిత్ర సామరస్యంగా కరిగిపోయాయి. చరిత్ర యొక్క గొప్ప వస్త్రం తిరిగి అల్లబడినప్పుడు ఒక కొత్త దారం వచ్చింది. ఇస్లాం వ్యాపార ప్రవాహాల ద్వారా మరియు ఆధ్యాత్మికవేత్తల హృదయాల ద్వారా తీసుకురాబడింది. భూమి యొక్క నెమ్మది మరియు లోతైన పరివర్తనను ప్రారంభించింది. ఒకప్పుడు జీవంతో నిండిన అద్భుతమైన దేవాలయాలు రాతిలో దయ్యాలుగా మారాయి. నెమ్మదిగా అడవి యొక్క నిరంతర ఆలింగనంలోకి తిరిగి తీసుకోబడ్డాయి. వాటి గంటల మూతలు దూరం నుండి ప్రతిధ్వనించాయి. వాటి దీపాల వెచ్చని కాంతి తక్కువమై మాయమైంది.
మానవ జ్ఞాపకశక్తి మసగబడినప్పటికీ ఈ నిర్మాణాల మూలాలు, వాటి ప్రాచీన రాళ్లు నిజంగా ఎప్పటికీ మరచిపోలేదు. యుగాలు గడిచిపోయాయి మరియు ఇండోనేషియా పునర్జన్మ పొందిన దేశం కొత్త మార్గాలు నిర్మించింది. కాని కాలం ముందుకు సాగుతున్నప్పటికీ గతం యొక్క సూక్ష్మ ప్రవాహం నిలిచి ఉంది. శిథిలమైన రాళ్ల మధ్య మరియు భూమి యొక్క నిశ్శబ్ద ఆలింగనంలో ధర్మం యొక్క సారాంశం అణిచివేయబడటానికి నిరాకరించింది. అది కేవలం వేచి ఉంది. మరియు ఇప్పుడు ఈ నిరంతర పురోగతి యుగంలో జావా యొక్క శక్తివంతమైన హృదయంలో నిజంగా అద్భుతమైనది జరుగుతోంది. అన్ని అంచనాలను ధిక్కరించటానికి వాగ్దానం చేసే ఒక పునరావిష్కరణ. ఇప్పుడు గతం యొక్క నిశ్శబ్ద ప్రతిధ్వనుల నుండి ఆ ప్రాచీన దేవాలయాల నిర్మాతలు మరొకసారి కదులుతున్నారు. ఉక్కు ఘర్షణతోగాని, నినాదాల గర్జనతోగాని కాదు, కాని పారల నిరాడంబర శక్తితో, ప్రాచీన ఆచారాల అందంతో మరియు అచంచలమైన తీవ్ర భక్తితో. వారు ఒక జెండా కింద ఏకమయ్యారు. వెయ్యి చెండి నుసంతరా అని పిలవబడే ఒక సాహసపూరితమైన ప్రకటన. ఇది కేవలం ఒక పేరు కాదు. ఇది భక్తితో అల్లిన ద్రవ్యం, ఒక పవిత్ర ప్రమాణం మరియు అభివృద్ధి చెందుతున్న ఉద్యమం. వెయ్యి హిందూ దేవాలయాలను పునరుద్ధరించటం మరియు నిర్మించటం మొత్తం ఇండోనేషియా ద్వీపసమూహం యొక్క ఆధ్యాత్మిక ప్రదేశానికి నూతన జీవాన్ని పోస్తూ, నిశ్శబ్దమైన గ్రామాల్లోనూ పవిత్రమైన తోటల నిశ్శబ్ద ఆలింగనంలోనూ ఒక ప్రాచీన సంగీతం పెరుగుతోంది. పిల్లలు ఆశ్చర్యంతో విస్తరించిన కళ్లతో తమ పెద్దల స్వరాలు ప్రాచీన మంత్రాల లయబద్ధమైన వస్త్రంలో ఎలా కలిసిపోతాయో గమనిస్తారు. వాయువు ఒకప్పుడు నిశ్శబ్దంగా ఉండేది. ఇప్పుడు రాతి కళాకారుల ఉలిపాటతో మారుమోగుతోంది. వారు దేవతలకు ప్రాణం పోస్తున్నారు. దస్తులు పట్టిన మ్యూజియం హాలుల కోసం కాదు, నిర్జీవమైన వాటికోసం కాదు, తీవ్రమైన ఆరాధన కోసం. పూజారులు స్థిరమైన చేతులతో పవిత్రమైన అగ్నిని అగ్నిని తిరిగి వెలిగిస్తారు. దాని బంగారు మంటలు దీర్ఘంగా ఎదురుచూసిన ఇంటికి తిరిగి వచ్చినట్లు నృత్యం చేస్తాయి. ఇది కేవలం ఒక నిర్మాణ ప్రాజెక్టు కాదు. ఒక రాతిలో మరియు ఆత్మలో చెక్కబడిన ఒక సజీవ జ్ఞాపకం యొక్క పునరుత్థానం. జావా యొక్క పచ్చని హృదయం నుండి ఒక చిన్నా కాని శక్తివంతమైన స్వరం పెరుగుతోంది. ఈ ద్వీపంలోని హిందువులు స్థిరత్వంలో రూపొందించబడిన ఒక సమాజం ప్రపంచానికి స్పష్టమైన మరియు ప్రతిధ్వనించే మెసేజ్ను పంపుతున్నారు. మేము సంఖ్యలో తక్కువగా ఉండవచ్చు, కాని మేము మరిచిపోలేదు మరియు మేము దాని ప్రకారం ఎప్పటికీ మరిచిపోము. వారు కేవలం యుగాల ధూళి నుండి దేవాలయాలను తిరిగి నిర్మించడం లేదు. వారు చరిత్ర పాతిపెట్టటానికి ప్రయత్నించిన ఒక గుర్తింపు యొక్క సారాంశాన్ని తిరిగి పొందుతున్నారు.
మరియు వారు కలహాలతో గాని సంఘర్షణలతో గాని కాదు, లోతైన శాంతితో చేస్తున్నారు. వారి ప్రతి కార్యం వారి పూర్వీకుల పట్ల ఎన్నటికీ అంతమొందని ప్రేమలో మరియు ధర్మం పట్ల అచంచలమైన భక్తిలో లోతుగా పాతుకుపోయి ఉంది. ఇండోనేషియా వివిధ విశ్వాసాల వస్త్రంతో అల్లబడిన మరియు పంచశీల యొక్క సమ్మిళిత తత్వ విభావన ద్వారా మార్గనిర్దేశం చేయబడిన దేశం, ఆదర్శంగా అందరికీ ఆధ్యాత్మిక నివాసాన్ని అందిస్తుంది. కాని జావాలోని హిందువుల వంటి మైనారిటీ సమాజానికి, ప్రత్యేకించి దాని మూలాలు దీర్ఘంగా మసగబడిన గతంలోతులో ఉన్న సమాజానికి మార్గం తరచూ ప్రత్యేకమైన సవాళ్లతో నిండి ఉంటుంది. అయినప్పటికీ వారి సంకల్పం అచంచలమైనది. వారు వెనకడుగు వేయరు. వారు గతాన్ని ఖండించటానికి నిరాకరిస్తారు. బదులుగా వారు దాన్ని గౌరవిస్తారు మరియు అలా చేయటం ద్వారా వారు అద్భుతంగా దాని బాధను ప్రయోజనంగా మారుస్తున్నారు. ప్రతి ఇటుక జ్ఞాపకానికి ఒక నిదర్శనం, కేవలం ఒక భౌతిక వస్తువు కాదు. ప్రతి స్థాపించిన విగ్రహం కేవలం రాతిని మించిపోతుంది. అది ఒక జీవి కొనసాగుతున్న ఆత్మ యొక్క శక్తివంతమైన తిరిగిరాకడ. ప్రపంచం నేడు జావాలో చూడటానికి అదృష్టం చూసినది కేవలం అద్భుతమైన దేవాలయాల పునరుజ్జీవనం మాత్రమే కాదు, పునర్జన్మించిన నాగరికత యొక్క నిశ్శబ్దమైన మరియు లోతైన ఉచ్ఛ్వాసం, నిరంతరం కొనసాగటానికి వాగ్దానం చేసే ఒక సున్నితమైన పట్టుదలతో పెరుగుతోంది. ప్రపంచ సంస్కృతుల వస్త్రం బెదిరింపుకు గురవుతోంది అని భావించే యుగంలో ఈ ద్వీపవాసులు లోతైన ఆశతో ఒక కార్యాన్ని నిర్వహిస్తున్నారు. కేవలం నిర్మాణాలు మాత్రమే కాకుండా పుణ్యక్షేత్రాలను రాబోయే తరాల కోసం పవిత్రమైన విత్తనాలుగా నాటటం, భూమి యొక్క శాశ్వత ఆత్మ కోసం మరియు నిజంగా ఎప్పటికీ విడిచిపెట్టని, కేవలం తమ తిరిగి రాకడ కోసం వేచి ఉన్న ఓర్పికతో ఉన్న దేవతల కోసం. ఇది కేవలం ఒక ఉద్యమం కాదు. ఇది ఇండోనేషియా యొక్క శక్తివంతమైన సాంస్కృతిక పునరుజ్జీవనం, సనాతన ధర్మం యొక్క సున్నితమైన మరియు కాదనలేని గర్జన. ఈ వ్యాసం మీకు నచ్చితే ఇతరులు కూడా నచ్చనివ్వండి. ఇండోనేషియా హృదయంలో ఒక మరిచిపోయిన వారసత్వం తిరిగి జన్మిస్తున్నదని గొప్ప ఆర్భాటంతో కాకుండా లోతైన భక్తితో ప్రపంచం వినాలి. ఈ కథను గర్వంగా పంచుకోండి. దూరదూరాలకు పోస్టు చేయండి. ధర్మం యొక్క సున్నితమైన మరియు శక్తివంతమైన పునరుజ్జీవనాన్ని ప్రపంచం చూడనివ్వండి.